ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. ఇవాళైతే సందువా చేపలండి. సముద్రం నుంచి తెచ్చిన సముద్ర చేపలు పులుసు ఇట్టేస్తామండి. ఇవి ఎగిరెట్టుకున్నా బాగుంటాయి, పులుసు పెట్టుకున్నా బాగుంటాయండి. కానీ నేనైతే పులుసే పెట్టేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అదిరిపోద్దండి బాబు. ముందుగా చేపలన్నీ శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పొయ్యి మీద పెనం పెట్టిన తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి వెంటనే. అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇవి రెండు అటు ఇటు కలిపేసిన తర్వాత మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా అండి, ఎక్కువ అవసరం లేదు, అది కూడా వేసేసుకోవాలండి. అది లైట్గా బ్రౌన్ కలర్ వచ్చి పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలండి. టమాటా మరి ఫ్లేవర్ బాగుంటుంది కదండి చేపల పులుసుకి. పులుసుకి కాస్త టమాటా పులుపు తగిలితే సూపర్ ఉంటుందండి. ఇది కూడా బాగా వేగేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న సందువా చేప ముక్కలండి, శుభ్రం ఉప్పు వేసి కడిగేసిన తర్వాత రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ ముక్కలు వేసేసుకోవాలండి. చూసారా, ఇవి తెల్ల సందువాలు అంటారండి వీటిని. మా గోదావరి సైడ్ అయితే బాగా దొరుకుతాయండి. ఇక్కడ ఈ గోదావరి చేపలు కాదండి ఓయ్, సముద్రం చేపలు ఇవి. ఇప్పుడు కాస్త పసుపు వేసేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడా, కారం కూడా వేసేసుకోవాలండి. ఈ ఉప్పు కారాలు బాగా చేపలు పట్టేలాగా అటు ఇటు కలిపేసుకోవాలండి. అంటే చేపలు విడిపోతాయి కదండి గట్టితో కలిపితేని, అందువల్ల మనం ఇలా కలిపించేస్తున్నామండి. మీకు ఈ చేపల పులుసు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి, ఎక్కడా మరి మర్చిపోకండి. అలాగే ఇవి అటు ఇటు కలిపేసాం కదండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకుందామండి బాబు. చింతపండు పులుసా ఎంత వేయాలంటారా? ఎంత అవసరం లేదండి. మీరు పులుసు పలసగా తినేవాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకుంటారు, కొద్దిగా చిక్కగా కావాల్సిన వాళ్ళైతే కొద్ది చిక్కగా కలుపుకుంటారు. మేమైతే కాస్త పలసగానే ఉంటుందండి ఓయ్ పులుసు. ఆ పులుసు కూడా ఎంతో కదండి, నిమ్మకాయ సైజ్ అంత చింతకాయ పులుసుని తీసుకొని ముందుగా నానబెట్టేసుకొని అప్పుడు ఈ చేపలన్నీ కోసేసుకున్న తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి, అంతే. చింతపండు పులుసు ఎంతో పడుతుంది. ఈ పులుసు బాగా మరగాలంటే కొంచెం ఫ్లేవర్ ఎక్స్ట్రా ఏం అవసరం లేదండి, గరం మసాలా చిన్న తగిలించాలండి. చేపల పులుసుకి చాలామంది గరం మసాలా వద్దంటారు, కానీ వేసుకోవాలండి ఓయ్. అలాగే ధనియాల పొడి చూసారా, ధనియాల పొడి కూడా వేసేసాం. కాస్త కొత్తిమీర వేసుకుంటే ఒక్క పది నిమిషాలు అలా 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 మరిగించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్దండి. మూత పెట్టేసి చూసారా, మూత పెట్టేశారు, అంతేనండి.
మళ్ళీ మధ్యలోని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగిలించుకోవాలండి. ఓయ్. ముందు వేసాం కదా, ఇప్పుడు అవసరం లేదనుకుంటున్నారా? అప్పుడు కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మధ్యలోని ఆ ఫ్లేవర్ ఉండదు చూసారా, సూపర్ ఉంటుందండి. ఇలా పులుసు పెట్టుకొని తింటే అండి ఎంత అంతమన్నా తినేచ్చండి. మీకు ఎంతమందికి ఇష్టం కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఈ చేపల పులుసు చూసారా మరిగిపోయింది. అంతేనండి, చేపల పులుసు చాలా ఈజీ చేయడం. కాకపోతే మన పూర్వం రోజుల్లో ఇంకా టేస్ట్ వచ్చేసేది. ఇప్పుడైతే చేపలు అంత టేస్ట్ ఉండట్లేదు అనుకోండి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకొని దించేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయిందండి బాబు. ఈ చేపల పులుసు ఎంతమందికి ఇష్టం కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మా గోదావరి వాళ్ళ పులుసులు ఎక్కడున్నా సరే తినండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.